Welcome to me Srinu the traveller.
Siddipet పట్టణంలోని సుందర సత్సంగ భవనం శ్రీ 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 స్వామి సుందర చైతన్యానందుల కరకమలముల మీద సుమారు 83 ప్రాంతంలో ఈ కార్యక్రమం చేపట్టినాం. గౌరవ పెద్దలు ఎందరో ఉన్నారు. వారి సహకారంతో ఒక చక్కనైన భవనాన్ని ఏర్పాటు చేసుకుని ఆ భవనానికి సుందర సత్సంగం అనే నామకరణం స్వామి సుందర చైతన్యానందుల వారి ఆశీస్సులతోటి కృష్ణాలయాన్ని కట్టుకున్నాం. ఆ కృష్ణాలయంలో గత 32 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం krishnastami ఘనంగా నిర్వహిస్తున్నాం. ఒక సిద్దిపేటలోనే కాకుండా పక్కనున్న విలేజ్ నుండి కూడా భక్తులు వస్తారు, అన్నప్రసాదానికి పాల్గొంటారు. ఈ అన్నప్రసాదానికి సుదూర ప్రాంతాలైన రామగుండం నుంచి కూడా భక్తులు మనకు సమర్పించారు. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ఒక సిద్దిపేటలో జరిగే అన్నదాన ప్రసాదానికి సిద్దిపేట అంటేనే చూడముచ్చటైన ఊరు, ఎవరు అడిగినా మేము ఖాళీ చేయం, మీ దగ్గర మంచి నాయకులు ఉన్నారు అని మాట్లాడుతూ మీ దగ్గర అంత పెద్ద కృష్ణాలయం ఉన్నదా, మేము వస్తాము అని చెప్పి వాళ్ళు వాళ్ళ సహకారం చేసినారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమాలు ఉదయం నుంచి మరి ఉదయం నగర సంకీర్తనతో ప్రారంభమైన ఈ కార్యక్రమం ఇప్పుడే అభిషేకం జరిగింది. ఆ తర్వాత అన్నప్రసాదం ఉంది. సాయంత్రం 6 గంటలకు ఇక్కడ మన భవానీ అకాడమీ వారిచే ఇక్కడ కార్యక్రమం ఉంది. ఆ తర్వాత 8 గంటలకు అన్నమయ్య పవంచే కార్యక్రమం ఉంది. 11:30కు స్వామివారి డోలోత్సవం, ఈరోజు krishnastami. మరి రేపు విశేషమైన కార్యక్రమం ఉదయం 10 గంటలకు స్వామివారికి లక్ష పుష్పార్చన, ఆ తర్వాత అన్నప్రసాదం. సాయంత్రం 4 గంటలకు స్వామివారి పుష్పరథోత్సవం సిద్దిపేట పురవీధుల గుండా బయలుదేరుతుంది. అట్టి కార్యక్రమంలో ప్రత్యేకంగా సూర్యాపేట జ్యోతి బృందం వారు కళాకారులు పాల్గొంటారు. మీ అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని భగవంతుడి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి. జై శ్రీకృష్ణ.
జై గిరిధారి. శ్రీ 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 స్వామి సుందర చైతన్య గారు సిద్దిపేటలో 87లో ఇక్కడ యజ్ఞాన్ని ఇచ్చినారు. వారి యజ్ఞం తర్వాత ఇక్కడ చాలామంది భక్తులై ఇక్కడ ఒక సత్సంగం కార్యక్రమం జరుపుకోవడానికి మాకు సొంతంగా స్థలం కావాలని చెప్పి కోరికతోటి సిద్దిపేటలో ఎంతోమంది దాతలు, సత్సంగ సభ్యులు ముందుకు రావడం వల్ల ఇక్కడ సుందర సత్సంగ భవనాన్ని కట్టుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చినాము. మరి సుందర చైతన్య స్వామీజీ యొక్క వారి యొక్క కార్యక్రమంలో, వారి యొక్క ఆర్గనైజేషన్లో ఎక్కడ కూడా సుందర సత్సంగ భవనం లేకుండే సిద్దిపేటనే ఆదర్శప్రాయంగా మొట్టమొదటి సుందర సత్సంగ భవనము మురళీకృష్ణ ఆలయం అనేది స్వామీజీ యొక్క ఆర్గనైజేషన్లో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి సుందర సత్సంగ భవనము శ్రీ మురళీకృష్ణ ఆలయం ఏర్పాటు జరిగింది. ఈ యొక్క ఆలయం యొక్క ప్రతిష్ట ఎంతో బ్రహ్మాండంగా వైభవంగా జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా గ్రామాల నుండి సిద్దిపేటకు అట్టి ప్రతిష్టా కార్యక్రమంలో చాలామంది పాల్గొన్నారు. నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఈ రోజు వరకు కూడా స్వామీజీ కార్యక్రమాలలో, ఆలయ ప్రతిష్టలలో సిద్దిపేట సుందర సత్సంగ భవనము, ఈ మురళీకృష్ణ ఆలయం ఏదైతే ప్రతిష్ఠోత్సవం జరిగిందో మరి ఇంతవరకు కూడా ఎక్కడ జరగలేదంటే అది అతిశయోక్తి కాదు. కాబట్టి సిద్దిపేట సుందర సత్సంగ భవనము 33 సంవత్సరాల నుంచి మరి ఎంతో బ్రహ్మాండంగా ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. మరి శ్రీకృష్ణాష్టమి వేడుకలు అనేది సిద్దిపేటలో అంతక్రితము లేకుండే సుందర సత్సంగ భవనం స్థాపించిన తర్వాతనే ప్రతి సంవత్సరము చూడముచ్చటగా కన్నుల విందువుగా సిద్దిపేట సుందర సత్సంగ భవనంలో కృష్ణాలయంలో శ్రీకృష్ణ janmastami వేడుకలు జరుగుతూ ఉన్నాయి. 2 రోజులు ప్రతి సంవత్సరం కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు అభిషేక కార్యక్రమము, తెల్లవారి పుట్ల కార్యక్రమము, స్వామీజీ రథోత్సవ కార్యక్రమాలు గత 33 సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. సిద్దిపేట ఆధ్యాత్మిక కేంద్రం కాబట్టి ఎంతోమంది దాతలు, చుట్టుపక్కల ఉన్న జిల్లాలు కానీ వేరే గ్రామాల భక్తులు కానీ వాళ్ళ యొక్క ఆర్థిక సహాయంతో వారి యొక్క చేతులతోటి సుందర సత్సంగ భవనం ఈరోజు ఎంతో బ్రహ్మాండంగా మరి సుందరంగా చూడముచ్చటగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి మా సహాయ సహకారం అందించినందుకు వారి అందరికీ కూడా సిద్దిపేట సుందర సత్సంగ పక్షాన ధన్యవాదం తెలుపుతా ఉన్నాం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
జయ గోపాలకృష్ణ భగవానికి. రాజా అభివృద్ధి కావాలి. ఆలయంలో కొన్ని వ్యవస్థలు ఉన్నాయి, కొన్ని కుంటుపడుతున్నాయి. వ్యక్తిగతంగా కూడా నేను ఒకసారి మీకు చెప్పిన కరెంటు బిల్లు విషయం ఎక్కువ నేను మాట్లాడినందుకు నన్ను క్షమించాలి. ఎందుకంటే గ్రామ పెద్ద మీరు మరి మీరు మా మీద సహృదయంతో మాకున్న సమస్యలను పరిష్కరించాలి. అంటే ఇప్పుడు చెప్పుడు ముఖ్యం కాదు, భావ్యం కాదు. అన్న దొరికినప్పుడే, బాధలు ఉన్నప్పుడే తల్లి కనబడితే చెప్పన్నో వద్దాం అని చెప్పి అన్ని చెప్పుకుంటాం. దయచేసి తప్పుగా అనుకోవద్దు. మరి ముఖ్యంగా ఇక్కడున్న ఆడపడుచులు కానీ అన్నదమ్ములు కానీ 32 సంవత్సరాల నుంచి నభూతో నా భవిష్యత్ ఈ ఏరియాల మన తెలంగాణలో సిద్దిపేట సుందర సత్సంగానికి ప్రత్యేకమైన గౌరవం ఉన్నది. ఆ గౌరవాన్ని మా మాటలతోటి, ఇక్కడున్న నాయకుల చేతలతోటి సిద్దిపేట అంటేనే ప్రఖ్యాతమైంది. అటువంటి సిద్దిపేటలో పుట్టడం నిజంగా మన అదృష్టం. ఎన్నో జన్మల పుణ్యఫలితం మానవ జీవితం. ఈ మానవ జీవితంలో ఈరోజు చక్కని అవకాశం. కృష్ణుడు పుట్టిండు, పిల్లగాడు పుడితేనే పోతాం. మరి శ్రీకృష్ణుడు పుట్టిండు, శ్రీకృష్ణుడు ఉద్భవించిండు. ఉదయం 6:30 నుంచి సాయంత్రం రాత్రి 11:30 వరకు డోలోత్సవ కార్యక్రమం అయిపోతుంది. అలాగే రేపు కూడా లక్ష పుష్పార్చన ఉదయం 10 గంటలకు, ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం. 2 రోజుల అన్నదానం సుభిక్షంగా సుసిద్ధమైన సిద్దిపేటలో భక్తిపరులైన భక్తుల మనోభావాలు చెందకుండా ఆ భక్తుల విరాళాలతోటి 2 రోజులు అన్నదాన ప్రసాదం చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రేపు సాయంత్రం సిద్దిపేట పట్టణంలో రథోత్సవం ఉంటుంది. ఆ రథంలో ముఖ్యంగా మన సూర్యాపేటకు చెందిన జ్యోతి కళాకారులు పాల్గొంటారు. దయచేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి. జై శ్రీకృష్ణ.
janmastami కార్యక్రమము, ముట్టుకొట్టే కార్యక్రమం
మోహన్ లాల్ గారికి స్వాగతం.
జరుగుతూ ఉన్నది. ఎంతో మంది భక్తులు శ్రద్ధ భక్తిగా వాళ్ళ యొక్క శక్తి సహకారంతో మాకు అందించడం వల్ల ఈ రోజు వైభవపేతంగా ఈ కృష్ణ janmastami కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాం. భక్తులందరికీ మా సుందర సత్సంగ పక్షాన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి మున్సిపల్ చైర్మన్ గారు రాజేష్ గారు కూడా ఈ సంవత్సరం కూడా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి
మీరు చూడండి, అబద్ధం చెప్తాను.
లేవు
అరే రామ,
అయిపోయింది
ఏంది ఏం కావాలి?
అయిపోయిందమ్మా, అయిపోయింది.
అమ్మా, మీ దగ్గర పాలుంటే పోయింది, పాలు లేకపోతే పరమాత్మకి దండం పెట్టింది. 60 లీటర్ల పాలు తెచ్చినాం. అంతకంటే ఆలస్యంగా వచ్చి ఇప్పుడు పాలంటే ఎక్కడ వస్తాయి? పోయి మేడం మందు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో. ఏ శ్రీకాంత్, శ్రీకాంత్ ఒక్కసారి ఫోటో ఒకటి సార్ అంటే ఉంటుంది ఒక ఫోటో. ఓం నమో భగవతే వాసుదేవాయ, వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. ఓ అమ్మ, తండ్రి మీద దిగుమను, ఆ తండ్రి మీద దిగుమను. తండ్రి ఎక్కుతున్నారు అయ్యగారు, తండ్రి ఎక్కిందని. ఓ అమ్మ దిగమ్మా, దిగుతారు. ఎవరైనా ఎక్కినారు బిడ్డ? ఆలయం గట్టు నుంచి మొట్టమొదటి చూసినప్పుడు చూడబోతుంది, అక్కడ ఉన్నది అట్రాక్షన్. మరి ఇంత మంచి దేవుడిని ఒక్కడానే చూస్తావా? రోజున ఏమంటావు? కానీ రారు. krishnastami నాడే కృష్ణాలయానికి పోవాలి, హనుమాన్ జయంతి నాడే హనుమాన్ దగ్గరికి పోవాలి, రామ కళ్యాణం నాడే రాముని దగ్గరికి పోవాలి, శివ కళ్యాణానికి శివుని దగ్గరికి పోవాలి. ఎందుకంటే దేవుడు కూడా చపలచిత్తమైన మనుషులకు రోజొక దేవుడు, రోజొక దేవుడు. కానీ మన అడుగులు అడుగులు ఉన్నాడు పరమాత్ముడు. మనం గుర్తుపడతలేం. అహంకారంతో విర్రవీగి మాట్లాడుతున్నాం. నువ్వెంత అంటున్నావు, ముఖం చూస్తలేం. వీటికంటే మురళీకృష్ణ భగవానికి రాముడమ్మా రాముడు రమ్యమైన.
ఇది కెమెరా దగ్గరికి కనిపించవు. అటు పోయినాక జూమ్ చేస్తే పోతుంది. జూమ్ కాదు, అట్లా పోమంటున్నా.
బాసెట్టి ఇది పోసిన కాడికి సర్వే. ఏం పని చేయాలి?